పుదుచ్చేరి ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి మల్లాది కృష్ణారావు అరవై ఒకటవ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని కాకినాడ గూడారిగుంట పప్పుదుర్గా రమేష్ నివాసం వద్ద ఆంధ్రప్రదేశ్ బీసీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పేదలకు చీరల పంపిణీ చేశారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని కేంద్రపాలిత ప్రాంతమైన యానం ఎమ్మెల్యేగా సుదీర్ఘకాలం కొనసాగి ప్రస్తుతం పుదుచ్చేరి ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు అరవై ఒకటవ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని కాకినాడ గుడారిగుంట పప్పు దర్గా రమేష్ నివాసం వద్ద ఆంధ్రప్రదేశ్ బీసీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పేదలకు సుమారు నూట యాభై మంది మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మల్లాడి కృష్ణారావు బీసీ సామాజిక వర్గానికి చేసిన సేవలను కొనియాడారు. కేంద్రపాలిత ప్రాంతానికి ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేస్తూ బీసీలకు వెన్నుదన్నుగా నిలిచిన ఘనత మల్లాడి కృష్ణారావుదన్నారు. పుదుచ్చేరి ప్రజా ప్రతినిధిగా సేవలందిస్తూ ఆంధ్ర రాష్ట్ర బడుగు బలహీన వెనుకబడిన తరగతుల సంక్షేమానికి కృష్ణారావు చేసిన కృషి వెలకట్టలేనిదన్నారు. అనంతరం కృష్ణారావు జన్మదిన కేక్ను కట్ చేసి అభినందన తెలిపారు.
ఈరోజు గురువర్యులు, మాజీ మంత్రివర్యులు, పుదుచ్చేరి ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి శ్రీ మల్లాడి కృష్ణారావు గారి అరవై ఒకటవ జన్మదినం సందర్భంగా ఈరోజు కాకినాడలో పెద్దలు, మిత్రులు బలగం ప్రసన్న కుమార్ గారు, అలాగే సుందరపల్లి గోపాలకృష్ణ గారు, త్రిమూర్తులు గారు, కొక్కిరిగడ్డ గంగరాజు గారు, సతీష్ గారు, మిత్రులు అందరి సమక్షంలో ఈరోజు ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు షష్ఠి పూర్తి సందర్భంగా కూడా వారు మల్లాడి కృష్ణారావు గారు ఆరు ఆయుర ఆరోగ్యాలతో కలకాలం ఉండాలని, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన బీసీలకు కానీ అలాగే ఎవరికి ఏ విధమైన సమస్య వచ్చినా ఆయన నిలబడి ఈ అందరికీ అండగా ఉండాలనే ఉద్దేశంతో పేద మహిళలకు ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం ఆయన పేరున చేయడం జరుగుతుంది. ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి సేవలు అందించాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే కేవలం పాండిచ్చేరి ముఖ్యమంత్రితోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రితో, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కూడా సన్నిహిత సంబంధాలు ఉండి ఈ దేశంలో బీసీలకు సంబంధించిన ఏ సమస్యనైనా సరే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లగలిగే ఏకైక నాయకుడు మల్లాడి కృష్ణారావు. కాబట్టి ఆయన మనందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు అందరూ కూడా తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు బీసీలందరూ కూడా గర్వించదగ్గ రోజు. ఎందుకంటే మల్లాడి కృష్ణారావు అనే వ్యక్తి మన బీసీల్లో పుట్టడం మనం చేసుకున్నటువంటి అదృష్టం. ఎందుకంటే ఒక గల్లీలో బాధపడేటువంటి బీసీ యొక్క వ్యక్తి యొక్క బాధని ఢిల్లీలో వినిపించగలిగినటువంటి దమ్మున్న నాయకుడు శ్రీ మల్లాడి కృష్ణారావు గారు. ఆయన యానానికి సంబంధించినటువంటి, పాండిచేరికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యాడైనా, నాలుగు సార్లు మినిస్టర్గా చేశాడు ఆయన. అటువంటి గొప్ప వ్యక్తి గురించి ఈ రోజు మనందరం కూడా కూడి ఈ విధంగా ఇంత ఘనంగా మన కాకినాడలో గుడారిగుంట ఏరియాలో మన రమేష్ గారు ఇంటి వద్ద మనం ఆయన జన్మదినం చేసుకోవడం, అందులో మేమందరం పాల్గొనడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అలాంటి వ్యక్తి వందేళ్లు కూడా మంచి ఆరే మంచి ఆరోగ్యంతో ఉండి ప్రజలకు సేవ చేస్తూ ఆయన అనేక పుట్టినరోజులు, నూరు పుట్టినరోజులు కూడా చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.